హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి దొండకాయ ఫ్రై అండి. చాలా టేస్టీ, చాలా బాగా అయితే కుదురుతుందండి. ఒక్కసారి తప్పకుండా మీరు అందరు ట్రై చేయండి. ఎంత బాగుందండి అంటే అంత బాగుందండి ఈ ఫ్రై అనేది. మనకు ఫంక్షన్లో గట్ట పెడతారు కదండి, అంత టేస్ట్ వస్తుందండి ఈ దొండకాయ ఫ్రై అనేది. కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకొని దొండకాయలు అనేవి నిలువుగా కట్ చేసుకోవాలండి. వీటిని మంచి ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అయితే వీలైతే చేసుకోండి, నాకైతే డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేదండి. అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని నేనైతే ఇలా ఫ్రై చేస్తున్నానండి. కలర్ కూడా చేంజ్ అయ్యింది చూడండి. ఇవైతే ఉడికిపోయండి. వా మనకు ఆయిల్ అనేది కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. మనం మంచిగా దీన్ని ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఫ్రై అయినాక చూడండి చూపిస్తున్నాను, ఎంత మంచి ఫ్రై అయ్యి ఎంత అంత మంచి ఫ్రై అయ్యండి. బాగా ఫ్రై అయిపోవాలండి. ముఖ్యంగా ఫ్రై అయిపోతే ఉడికిపోద్దండి కూర అనేది. నెక్స్ట్ అదే కడాయిలో దంచిపెట్టిన వెల్లుల్లి, పోపులు, కరివేపాకు ఇదనేది పోపు వేసుకోవాలండి. ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉంటుంది కదండి, ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోద్ది. అలాగే ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పసుపు, కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ కొబ్బరి వేగేటప్పుడు టేస్ట్ వస్తుందండి, చాలా బాగా మనకైతే మంచి స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని చూడండి, కారం పొడిలా రెడీ అయిపోయింది కదండి. ఈ కొబ్బరిలోనే ఉందండి టేస్ట్ అంతను. ఆ తర్వాత ఫ్రై చేసుకుని పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో వేసుకోవాలండి. పోపులను వేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలండి, చాలా టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మీరు మసాలా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేనైతే మసాలా ఏం వేయట్లేదండి. చాలా చాలా టేస్టీ కుదురుతుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పు చారులకైనా పలచని చారులకైనా చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. నేనైతే టేస్ట్ చేశాను కనుక నేను చెప్తున్నానండి ఎంత బాగుందనేది. Thank you for watching.